Hey guys, hello all, welcome back to my channel Ribka Nagesh vlogs. ఇది వచ్చేసి క్యారల్స్, అంటే క్రిస్మస్ రోజు మార్నింగ్ మేము క్యారల్స్ తిరిగేటప్పుడు తీసిన వీడియో. యాక్చువల్గా ఇది నేను ప్రీవియస్ కూడా పెట్టాను, బట్ ఫ్లో ఉంటుందని చెప్పేసి ఇప్పుడు దీనికి ట్యాగ్ చేశాను. సో మార్నింగ్ క్యారల్స్ అయిపోయిన తర్వాత, అంటే ఎర్లీ మార్నింగ్ 3:30 నుంచి 6 వరకు క్యారల్స్ జరిగిందనమాట. తర్వాత ఆఫ్టర్నూన్ ప్రేయర్ ఉంది. ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇది నైట్ అనమాట. యాక్చువల్గా ఏంటంటే మామూలుగా వాళ్ళకి స్కిట్స్ కానీ ఇట్లా ఏమన్నా నేర్పిద్దామని చెప్పేసి ప్లాన్ లేదు, ఎందుకంటే మాకు ఎలో ఉండదన్నమాట మా ఫెలోషిప్లో. సో అందుకని ఏంటంటే చేద్దామా వద్దా అన్నట్టుగా అనుకున్నాము. బట్ ఏంటంటే తర్వాత పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు, సరే నేర్పిద్దాము వాళ్ళకి. అందులోనూ నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట పిల్లలతో ఇట్లా ఏమన్నా స్కిట్స్, డ్యాన్సెస్ ఇట్లా ఏమన్నా మనం వాళ్ళకి నేర్పించి వాళ్ళ చేత ప్రజెంట్ చేయించడం అంటే నాకు చాలా ఇష్టం. యాక్చువల్గా నా స్కూలింగ్ డేస్లో కూడా కల్చరల్ యాక్టివిటీస్లో నేను చాలా ఎఫర్ట్గా ఉండేదాన్ని అనమాట. సో వీళ్ళకైతే నేర్పించాను. నేర్పించిన తర్వాత ఏంటంటే యాక్చువల్గా ఇది మా చర్చి దగ్గర జరిగిందనమాట ఈవెంట్ మొత్తం. కానీ ప్లాన్ అయితే ఒక చిన్న స్టేజ్ ఏదన్నా మామూలుగా చేసి ఆ స్టేజ్ పైన వీళ్ళ ప్రజెంటేషన్ అనేది ఇప్పిద్దామని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే హెల్ప్ చేసేవాళ్ళు, దాన్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు, కొంచెం సపోర్ట్గా కొంచెం హెల్ప్ చేయడానికి వచ్చేవాళ్ళు ఎవ్వరూ లేరనమాట. సో ప్లాన్ మొత్తం చేంజ్ అయిపోయింది. అందుకని చెప్పేసి సరే ఏం కాదులే, ఇంకా చర్చి దగ్గర అయినా మనం చేద్దాము, అసలు కంప్లీట్గా మనం దీన్ని ఎందుకు వదిలేయాలి అని చెప్పేసి చర్చ్ దగ్గర ప్లాన్ చేసాము. స్టార్టింగ్ అయితే నేను చాలా డిసప్పాయింట్గా, వీళ్ళకి ఇంత కష్టపడి నేర్పించాను కదా, ఇప్పుడు ఇక్కడ ఈ చర్చి దగ్గరికి అందరూ వస్తారో రాదో అని చెప్పి అనుకున్నాను. బట్ మా ఎక్స్పెక్టేషన్స్కి మించి చాలామంది వచ్చారు. ఈవెంట్ చాలా మంచిగా జరిగింది. పిల్లలు కూడా నేను నేర్పించినట్టుగా మంచిగా వాళ్ళు ప్రజెంట్ చేశారు. నిజంగా పిల్లలకి చాలా మంచి టాలెంట్ ఉంటుంది వాళ్ళకి, కాకపోతే మనం దాన్ని కొంచెం ఎంకరేజ్ చేయాలన్నమాట. వీళ్ళల్లో నిజంగా చాలామంది వీళ్ళు ఇలా ప్రజెంట్ చేస్తారని కూడా నేను అనుకోలేదు. మా ప్రిన్సీ అయితే నిజంగా డ్యాన్స్, అది కూడా మా మిడిల్లో ఉంది చూడండి, పింక్ మిడిల్. యాక్చువల్గా అసలు వాళ్ళతో పాటు వేస్తో లేదని చెప్పేసి నేను బ్యాక్ సైడ్ నుంచో పెట్టాను. బట్ తను చాలా బాగా చేసింది, పెద్దవాళ్ళతో వాళ్ళతో పోటీగా చేసింది అనమాట. నిజంగా వాళ్ళలో ఒక టాలెంట్ అనేది మనం కనుక కొంచెం గుర్తించగలిగితే చాలు, నిజంగా ఇంత బాగా ప్రజెంట్ చేస్తారని, ఈ ఈవెంట్ కూడా అంత మంచిగా జరుగుతుందని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎవరు హెల్ప్ చేసినా చేయకపోయినా, వచ్చినా రాకపోయినా, బై గాడ్ గ్రేస్ చాలా బాగా అయితే జరిగింది. So glad. అంతేనండి. Thank you, bye.